చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో నిర్వహించిన మెడికల్ కు విశేష స్పందన వచ్చింది. మెప్మా ఆధ్వర్యంలో శ్రీశక్తి పేరుతో నిర్వహించిన మెడికల్ క్యాంప్ ని ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మహిళలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. ఇందులో భాగంగా శ్రీశక్తి పేరుతో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అనేక రకాలైన వైద్య పరీక్షలు చేసే విధంగా చికిత్సలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
క్యాంపు జరగవలసిందిగా ఆర్పీఎం కోరుచున్నాం.
యావరేజ్. వీళ్ళు కొట్టుకున్నట్టున్నారు.
మా కొట్టమాకండి, మామూలుగా వేయండి. పర్లేదు మేడం.
అండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మెప్మా వారి ఆధ్వర్యంలో మరి సఖీ రక్ష సఖీ సురక్ష అనే ఒక కార్యక్రమాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ అందరికీ కూడా హెల్త్ని మీద దృష్టి పెడుతూ ఈరోజు వారికి సర్టెన్ టెస్టుల్ని ఇస్తూ వాళ్ళ ఆరోగ్యమే మహాభాగ్యంగా ముందుకెళ్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సత్సంకల్పంతో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి 35 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి హెల్త్ టెస్టుల్ని, హెల్త్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఒక 14 టెస్టుల్ని ఇందులో ఇంక్లూడ్ చేస్తూ అందులో కూడా చాలా ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెడుతూ క్యాన్సర్ల మీద, అదేవిధంగా మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ మీద, మరి షుగర్, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాటి మీద, ఎనీమియా మీద, ఇలాగ ప్రధానంగా ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెట్టి వాటికి స్క్రీనింగ్ టెస్టుల్ని ఈ 3 రోజులు కూడా మా వెస్ట్ పరిధిలో చేయడం జరుగుతుంది. అయితే వీటిల్లో ఒక వారం రోజుల్లో ప్రతి ఒక్క టెస్ట్ చేయించుకున్న మహిళకి ఒక కార్డు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ ఆరోగ్యం కనుక ఉంటే వాళ్ళకి ఒక రిఫరెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం, అక్కడ కంటిన్యూస్ ఫాలో అప్ చేయడం, మందులు ఇవ్వడం, మళ్ళీ ఇంకేదైనా ట్రీట్మెంట్ అవసరమైన ఆ ట్రీట్మెంట్ అందించడం, మరి అదేవిధంగా ఆ కార్డు నుంచి మనకి కేంద్ర ప్రభుత్వం ఆధారితంగా తీసుకున్న ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను కూడా ప్రతి ఆడవాళ్ళకి ఇవ్వడం అనేది ఈరోజు స్వాగతిస్తున్న విషయం. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా అనే ఒక పథకాన్ని తీసుకురావడం, ఆడపిల్లలు అనేవాళ్ళు స్వయం సాధికారతో ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో మన సమాజంలో ఆడవాళ్ళ అభివృద్ధి, ఆడవాళ్ళ ఆరోగ్యం, ఆడవాళ్ళ సంక్షేమమే ఆ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిగా భావిస్తూ స్త్రీ పక్షపాతిగా ఉన్న ముఖ్యమంత్రి వర్యుల యొక్క మానసపుత్రికైన డ్వాక్రా మహిళల డ్వాక్రా, ఆ డ్వాక్రా మహిళల యొక్క ఈ ఆరోగ్య రక్ష అనేది నిజంగా అందరూ అభినందిస్తున్నారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకొని దాదాపుగా ఒక రోజులో 600 మందికి ఈ టెస్టుల్ని చేసి 600 మందికి ట్రీట్మెంట్లు ఇవ్వాలి పర్ డే అన్నది లేదండి. నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఒక టీమ్ని సెటప్ చేసి ఇక్కడ ఎలాగైతే స్క్రీనింగ్ చేస్తున్నారో ఈ 1 వీక్లోనే ప్రతి ఒక్క జీజీహెచ్లో కూడా ఒక టీమ్ని దీనికి సంబంధించే సఖీ సురక్ష టీమ్స్ని కూడా ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి వచ్చిన హెల్త్ ఎలిమెంట్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ డైరెక్ట్ చేసే ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తున్నారు. త్వరలోనే, అంటే ఏదో టెస్టులు చేయించాము మేము ఇచ్చేసాము చేసేసాము అనే పద్ధతిలో ఎప్పుడూ మన కూటమి ప్రభుత్వం పనిచేయట్లేదు. నిజాయితీతో నిబద్ధతతో చేస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రాపర్గా కంప్లీట్ ట్రీట్మెంట్ అందేలాగా కూడా డైరెక్షన్స్ చేయబోతున్నారు. దీని మీద కంప్లీట్ మానిటరింగ్ కూడా ప్లాన్ చేస్తున్నారు.